కాపాడినట్టుగా మనల్ని దేవుడు కాపాడుతాడు. యోసేపులో ఏముందమ్మా? సత్యం ఉంది, నిజం ఉంది. కాబట్టి దేవుడు ఏం చేసిండు? యోసేపును కాపాడి. నీలో నాలో కూడా నిజముంటే దేవుడు ఏం చేస్తాడు? కాపాడుతాడు. ఒకవేళ స్వార్థమైనదిగా ఉంటే ఆ మాట మళ్ళీ చూద్దాము. వారైతే పట్టబడి చంపబడుటకే స్వభావ సిద్ధంగా పుట్టిన వివేక శూన్యములకు మృగముల వలె ఉండి తమకు తెలియని విషయములను గురించి దూషించుచు తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయి నాశనముతోనే తామే నాశనము పొందుదురు.
మృగము వలె ఉండి తమకు తెలియని విషయములను గూర్చి తమ దుష్ప్రవర్తనకు ప్రతిఫలముగా హాని అనుభవించుచు తాము చేయు నాశనముతోనే తామే నాశనము పొందుదురు పొందుదురు.
కాబట్టి మనం దుష్ప్రవర్తన కలిగి ఉండకుండా మంచి ప్రవర్తన కలిగి ఉండి దేవుని పక్షానగా మనం ఉండి మనము దేవుని ప్రేమలో వర్ధిల్లడానికి దేవుడు చూపినటువంటి కృపను బట్టి మనం ముందుకు కొనసాగాలి. ఎప్పుడైతే మనము దేవుని యందు ఉంటామో దేవుడు మన యందు ఉంటాడు. ఉంటాడా లేదయ్యా? యోహాను సువార్త పదహైదో అధ్యాయం ఏడవ వచనం చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. యోహాను సువార్త పదహైదో అధ్యాయం ఏడవ వచనం.
నా యందు మీరును మీ యందు నా మాటలను
నా యందు మీరును నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి.
నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి అడుగుడి అది మీకు అనుగ్రహింపబడును.
మనం అడిగిన దాన్నల్లా పొందుకోవాలంటే దేవుని మాటలు మనలో నింపుకోవాలి, దేవుని ఆలోచనలు మనం నింపుకోవాలి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటల్ని మనం నింపుకోవాలి, నిలుపుకోవాలి. మన జీవిత కాలం అంతా వాటిని కొనసాగించాలి. అప్పుడే దేవుడు మనకు తోడుగా ఉండి హాని చేసే వారిని దూరము చేస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి మనము మన కుటుంబాలు సంఘముగా అభివృద్ధి పొంది ఆశీర్వదింపబడి మనం ఈ లోకంలో మరణం పొందిన తర్వాత పరలోకానికి అంటే పరదేశమునకు చేరడానికి వరకు మన ప్రయత్నము, మరణం వరకు నమ్మకంగా ఉంటే దేవుడు ఏమిస్తున్నాడు? జీవ కిరీటాన్ని ఇస్తున్నాడు. ఆ కిరీటాన్ని పొందుకొని మనం ఈ లోకాన్ని వదిలిపెట్టుకునేటటువంటి వారిగా ఉండాలి. అంతవరకు మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్ని ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు. ఇంతవరకు నైనా మీ వాక్యాన్ని ధ్యానించి చదువుకొని బోధించుకొని ఉంటుండగా మా హృదయంలో మంచి నేలలో పడి ఫలించినటువంటి విత్తనములుగా ఆశీర్వదించమని మీ మాటలు మా హృదయంలో నింపుకొని భద్రముగా ఉంచుకొని మా జీవిత కాలం అంతా కొనసాగడానికి కృప చూపించమని వాక్యం వింటున్నటువంటి ప్రియ సంఘానికి, అలాగనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న రెండు వందల అరవై మంది సభ్యులకు నైనా మీరు దీవించి ఆశీర్వదించి మంచి నెలలో పడి ఫలములుగా వృద్ధి వృద్ధి కలిగించమని ఆశీర్వదించమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరి ప్రభు నామమున వందనాలు.